ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే స్టోరీ ఇది. ఈ స్టోరీలోని క్యారెక్టర్స్ ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే క్యారెక్టర్స్తో కనెక్ట్ అవుతాయి. సినిమా స్టోరీ విషయానికి వస్తే, ఒక సిటీలో ఒక చిన్న రెంటెడ్ హౌస్లో ఉండే చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సొంత ఇల్లు కొనుక్కోవాలనే కల ఉంటుంది. మరి ఈ కల నెరవేరుతుందా అనేదే క్లైమాక్స్. కొత్తింటి కలను నెరవేర్చుకోవడానికి ఆ ఫ్యామిలీ చేసే ప్రయత్నమే త్రీ బిహెచ్కే. ఈ మూవీలో కథ రెండు వేల ఆరులో స్టార్ట్ అవుతుంది. రొటీన్ స్టోరీ అయినప్పటికీ స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుంది. ఎమోషన్స్ బాగా క్యారీ చేశారు. సినిమా చూస్తున్నంతసేపు ఆయా క్యారెక్టర్స్లోకి ఇన్వాల్వ్ చేసేస్తారు మనల్ని, అంతలా ఆకట్టుకునేలా ఉంటాయి. మిడిల్ క్లాస్లో ఉండే కష్టాలు, సంతోషాలు, త్యాగాలు ఇవన్నీ కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు డైరెక్టర్, రైటర్ శ్రీ గణేష్. ఈ సినిమా స్టూడెంట్స్కి అలాగే thirty to forty five years age group వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది. సిద్ధార్థ్ అలాగే శరత్ కుమార్ పర్ఫార్మెన్స్ అయితే అల్టిమేట్. మీరు ఈ సినిమా చూడాలనుకుంటే ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో ఆగస్టు ఫిఫ్త్న స్ట్రీమింగ్ అవుతోంది. మరి దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. హోప్ సో మీకు కూడా ఈ సినిమా నచ్చుతుందనే అనుకుంటున్నా.